నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం దర్శించబోయే ఆలయం బోడుప్పల్లో కొలువు తీరు ఉన్న శ్రీ నిమిషాంబికాదేవి అమ్మవారి ఆలయం. నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శిస్తే కోరిన కోరికలు ఇరవై ఒక్క రోజులలో నెరవేరుతాయి అని ఈ ఆలయ స్థల మహాత్మ్యం. మీకు కనుక ఆలయాలకు చెందిన వీడియోలు ఇష్టమైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం ఉన్నది Secunderabad railway station bus stop వద్ద. చిలకడగూడ బస్ స్టాప్ నుండి బోడుప్పల్ వైపు వెళ్లే బస్సులు దొరుకుతాయి. నిమిషాంబికాదేవి ఆలయం చేరుకోవాలంటే ముందుగా ఉప్పల్ క్రాస్ రోడ్స్కు చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి వరంగల్ రహదారి వైపు వెళితే ఉప్పల్ బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుండి మనకు బోడుప్పల్ వైపు వెళ్ళే బస్సులు దొరుకుతాయి. లేదా షేరింగ్ ఆటోలలో బోడుప్పల్ కమాన్ వరకు వెళ్ళి అక్కడ నుండి మరొక ఆటోలో నిమిషాంబికాదేవి ఆలయం చేరుకోవచ్చు. మీరు కనుక బస్సులో వస్తే బోడుప్పల్లోని ఈ జంక్షన్ వద్ద దిగి ఇక్కడ నుండి కుడివైపుకు వెళితే నిమిషాంబికాదేవి ఆలయం చేరుకుంటాము. ఇది వచ్చి నిమిషాంబికాదేవి ఆలయానికి వెళ్ళే మార్గాన్ని సూచించే బోర్డు. ఈ ఆలయం ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుండి దాదాపుగా ఆరు కిలోమీటర్ల దూరంలోనూ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి దాదాపు పదమూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఈ ఆలయం బోడుప్పల్లోని పెంటారెడ్డి కాలనీలో ఉంటుంది. ఆలయం వద్దకు చేరుకున్న భక్తులకు ఎత్తైన రాజగోపురం స్వాగతం పలుకుతుంది. గోపురం మధ్యలో పరివార దేవి దేవతలతో నిమిషాంబికాదేవి కొలువుతీరి ఉంటుంది. ఈ గోపురం వివిధ తైలవర్ణ శిల్పాలతో చాలా అందంగా ఉంటుంది. ఆలయానికి బయట చెప్పులు భద్రపరుచుకోవడానికి ఏర్పాట్లు ఉన్నాయి. ఆలయం వద్దకు చేరుకున్న భక్తులు పాదాలు శుభ్రపరుచుకొని అమ్మవారికి సమర్పించే కొబ్బరికాయలను ఇక్కడ కొట్టి ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తారు. అమ్మవారికి సమర్పించే మొక్కుబడులకు కావలసిన వివిధ వస్తువులు ఆలయం వెలుపల గల ఈ దుకాణంలో మనకు లభిస్తాయి. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించిన భక్తులకు ఎదురుగా అమ్మవారి ధ్వజస్తంభం కనిపిస్తుంది. దీనికి ప్రక్కన ఎడమవైపున నవగ్రహ మండపం ఉంటుంది, దర్శించుకోండి. నవగ్రహ దేవతల దర్శనం తర్వాత ధ్వజస్తంభానికి ప్రక్కన గల ఈ మార్గం ద్వారా ముందుకు వెళితే అమ్మవారి సన్నిధి ఉంటుంది. ద్వారానికి ఎడమవైపున పూజా టికెట్ కౌంటర్ ఉంటుంది.
అర్చనకు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ఆలయ మహాత్మ్యం ప్రకారం అమ్మవారి సన్నిధికి పదహారు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకుని మనసులోని కోరికను అమ్మవారికి చెప్పుకుంటే ధర్మబద్ధమైన కోరిక తప్పక నెరవేరుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం కూడా అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తూ అమ్మవారి స్థల పురాణం ఏమిటో చూద్దాం. ఈ అమ్మవారు సోమక్షత్రియుల కులదైవం. ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే పూర్వకాలంలో ముక్తాముని అనే ఋషి ఈ ప్రదేశంలో చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. వీరు పార్వతీదేవి అంశను పొందినవారు. ఒకానొక సమయంలో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు ఒక యాగాన్ని చేయ తలపెట్టారు. ఇక ఆ యాగ సంరక్షణ భారాన్ని ముక్తాముని ఋషికి అప్పగించారు. ఋషి పర్యవేక్షణలో యాగం జరుగుతున్న సమయంలో రాక్షసుల ఆగడాలు ఎక్కువయ్యాయి. యాగ సంరక్షణ చేయి దాటిపోతున్న తరుణంలో ముక్తాముని ఋషి తన తలను హోమగుండంలో నరుకుకోవాలి అని సంకల్పించారు. ఎప్పుడైతే హోమగుండంలో శిరస్సు ఛేదనం చేసుకుంటున్నాడో అప్పుడు ఒక నిమిషంలో హోమగుండం నుండి అమ్మవారు ఉద్భవించింది. అప్పటి నుండి నిమిషంలో వచ్చిన అమ్మవారు కనుక నిమిషాంబికగా పిలుస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని రెండు వేల ఆరులో ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో అమ్మవారు విశేష అలంకరణలతో భక్తులకు దర్శనమిస్తారు. ఆలయానికి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఒక నిమిషంలో వారి కోరికను అమ్మవారికి చెప్పుకొని ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేసిన ఇరవై ఒక్క రోజుల లోపు భక్తుల ధర్మబద్ధమైన కోరికలు తప్పక నెరవేరుతాయి అని ఈ ఆలయ స్థల మహాత్మ్యం. అలా మీ కోరిక నెరవేరిన తరువాత తిరిగి ఆలయానికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకొని ఒడిబియ్యం సమర్పించుకోవాలి. అమ్మవారి దర్శనం తర్వాత ఇదే ప్రాంగణంలోని ఇతర దేవీ దేవతల సన్నిధులను దర్శించుకుంటాం రండి. అమ్మవారి సన్నిధికి కుడివైపున అమ్మవారి ఉత్సవమూర్తి ఉంటుంది. దీనికి ప్రక్కనే శ్వేతవర్ణంలో ప్రకాశిస్తున్న వినాయక స్వామివారి ఉంటారు. వినాయక దర్శనం తర్వాత ఇది వచ్చి రాములవారి సన్నిధి, మీరు కూడా దర్శించుకోండి. ఈ సన్నిధికి పక్కన సాయిబాబా, దత్తాత్రేయ సన్నిధులు ఉంటాయి. ఇదే ప్రాంగణంలో నందితో కూడిన శివ సన్నిధి కూడా భక్తులు దర్శించుకోవచ్చు. శివాలయానికి ప్రక్కన నాగశిలలు ఉంటాయి. భక్తులు స్వయంగా ఈ నాగశిలలకు పాలతో అభిషేకం చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చి ఆంజనేయ స్వామివారి సన్నిధి. ఇక నిమిషాంబిక అమ్మవారి ఆలయానికి ఎదురుగా పోచమ్మ తల్లి ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోండి. ప్రతి శుక్రవారం ఆలయంలో అమ్మవారి అన్నప్రసాద వితరణ ఉంటుంది.
త్వరలో అన్నప్రసాద వితరణను ప్రతిరోజు జరిపే విధంగా ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇదండి హైదరాబాదులోని బోడుప్పల్లో కొలువు తీరి ఉన్న నిమిషాంబికాదేవి అమ్మవారి ఆలయ విశేషాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మీరు ఇదివరకే నిమిషాంబికాదేవి ఆలయాన్ని దర్శించి ఉంటే కామెంట్ చేయండి.